సో నమస్తే. సో చందు చిన్న చనిపోవడం జరిగింది. సో చందు గారు వాళ్ళ ఫాదర్ అయితే మనతో పాటు ఉన్నారు. ఈ టైంలో వాళ్ళని ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. బట్ కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ అంటే ఆఖరిగా ఎప్పుడు మీతో మాట్లాడారు చంద్రశేఖర్?
చెప్పండి సార్. చంద్రశేఖర్ గారు చందు గారు మా చిన్న కొడుకు 16వ తారీఖు ఉదయం 10 గంటలకు 3 గంటలు మాట్లాడాడు మాతోటి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొంచెం విషయం ఇలా మాట్లాడాడు. కొన్ని విషయంలో మాట్లాడినా కొంచెం డీలింగ్ ఉండే, ఆ డీలింగ్ క్లియర్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేసిండు, డాడీ పిల్లల్ని చూసుకో, నీ కోడలను చూసుకో, జెర్సీ బంద్ చేయనా చూసుకో అది వేసి చెప్పాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
చెప్పాడు. వచ్చిన డబ్బులు ఒక ఇల్లు అమ్మడం జరిగింది. ఇల్లు అమ్మిన తర్వాత డబ్బులు వస్తే పిల్లలకి అప్పచెప్పాడు.
హ్మ్. హ్మ్.
నేను ఎవరికి ఇయ్య, నేను పిల్లలకి తప్పని ఎవరికి ఇయ్య డబ్బులు, వాళ్ళకు ఒక దారి చూపిస్తా, ఇల్లు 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 కొని కట్టిస్తానన్నా ఏదన్నా ఇల్లు కొనిస్తానని చెప్పి డబ్బులు నా దగ్గరే పెట్టుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
మా కొడుకు సరే అన్నాడు, డాడీ డాడీ
హ్మ్. హ్మ్.
నేను ఉంటలేను డాడీ, నేను మా pavithra jayaram పోయింది కదా, నేను కూడా ఆమెతోటే పోతున్నా.
హ్మ్. ముందే చెప్పారు.
ముందు 16వ తారీఖు జరిగిన సంఘటన ఇదంతా నేను చెప్పడము.
హ్మ్.
16వ తారీఖు సరే చెప్పాడు, జరిగింది. నేను నా pavithra jayaram పోయినది కాబట్టి నేను కూడా 2 రోజులు ఉండి వెళ్ళిపోతాను డాడీ, పిల్లల్ని మంచిగా చూసుకో అని నీకు అప్పచెప్తున్నా చెప్పాడు.
హ్మ్. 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 మరి మీరేమని చెప్పారు? ధైర్యం చెప్పలేదా?
ఆ రోజు 10 మంది పెద్దలు 10 మంది ఉండి సమక్షంలో చెప్పాడు, ఏంటిరా ఇట్లా మాట్లాడుతున్నా పిచ్చి వాళ్ళకన్నా, లేదు నేను ఉట్టినే చెప్తున్నా కానీ అట్లా ఏం చేసుకున్నా పిచ్చి అన్నా పిరికోనా అని మళ్ళీ ఒకసారి ఏం తిప్పి ఈ మాట చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ చెప్పిన తర్వాత 16వ తారీఖు అయింది.
హ్మ్. హ్మ్.
18వ తారీఖు అది పొద్దున లేచి 9 గంటలకు ఇక్కడ నుండి
హ్మ్. హ్మ్.
17వ తారీఖు ఇక్కడ నుండి లేచి లక్కడి కప్పులు పోతున్నా చెప్పి మా డాక్టర్తో చెప్పాడు.
హ్మ్.
ఎడికి రా పోతున్నావు ఇంత పొద్దున ఎందుకు పోతున్నా లేచేందుకు మంగళకు ఛాయ్ తాగంటే, లేదు నేను ఇప్పుడే వస్తా, మొన్న కారు డ్యామేజ్ అయింది కదా, దాన్ని
హ్మ్. రిపేర్ చేసి ఆ! ఆ!
ఎల్ఐసి వస్తుంది, దాని పైసలు తెచ్చుకోవడానికి పోతున్నా అని చెప్పి ఇంట్లో నుండి 9:45 వెళ్ళాడు ఆ రోజు ఉదయం.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళిన తర్వాత మేము ఉన్న బస్తీలో ఫ్రెండ్స్ మొత్తం ఫోన్లు చేసాము. ఫోన్లు చేసి అడుగుతున్నారు, మావాడు మీ దగ్గరికి వచ్చాడా, మావాడు మీ దగ్గరికి వచ్చాడా అనేసి.
హ్మ్. హ్మ్.
మాకు ఎంతవరకు అయినా మాకు అందుబాటులో లేడు పొద్దున్న చెప్పి అందరూ చెప్పడం జరిగింది. 3 వరకు మేము వెయిట్ చేసాం.
హ్మ్.
3 వరకు వెయిట్ చేసిన తర్వాత మా కోడలు ఏం చేసింది, అక్కడ ఇంత ముందుకు అక్కడికి మణికొండకు 2-3 సార్లు అబ్బాయిలు పోయిన వాళ్ళని పిలిచి ఇద్దరు ముగ్గురిని మణికొండకు బైక్ ఇచ్చి పంపించింది.
హ్మ్. హ్మ్.
ఆడ పోయి చూసిరా పో అనేసి తెలుస్తుందని చెప్పినమాట.
హ్మ్.
సరే అని వాళ్ళు పోయిన ఆడికి. పోయిన తర్వాత చూస్తే ఇక్కడ ఉన్నారు, అక్కడ పోయిండు ఆ రూమ్ దగ్గర.
హ్మ్. హ్మ్.
పోయిన తర్వాత ఫోన్ చేసిండు మళ్ళీ మావనికి.
హ్మ్.
ఫోన్ చేస్తే ఆ రూమ్ లోపలికే గుళ్ళం పెట్టి ఉన్నది.
అవును.
ఆ రూమ్ దగ్గర ఉండి ఫోన్ చేస్తుంటే రింగ్ అవుతుంది అందులోకి వెళ్ళి.
హ్మ్.
అయితే వాచ్మెన్ చెప్పాడు, వచ్చిండు సార్ 10 గంటలకు వచ్చాడు, నేను టిఫిన్ తేవాలన్నా చాయ్ తాగుతామని చెప్తే నాకు ఏమొద్దు జర్నీ చేసే వచ్చాను అని చెప్పి రూమ్ ఓపెన్ చేసుకొని లోపల గుళ్ళం పెట్టుకున్నాడు సార్ అంతే అని చెప్పి మాకు వాచ్మెన్ చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
చెప్పిన తర్వాత సరే అని అబ్బాయిలు ఏం చేసి మళ్ళీ పోయి వాచ్మెన్ పిలుచుకొచ్చాడు.
హ్మ్.
నేను డోరు మాత్రం ఓపెన్ చేయ, వాళ్ళు పోలీసు వాళ్ళు రావాలి, పోలీసు వాళ్ళు చెప్పిన సార్ ఇట్లా సంగతి జరిగింది సార్, పొద్దున పోయినా ఇంకా డోరు ఇంకా తీయలేదు, ఏం సంగతో తెలియదు అని చెప్పి ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు ఆ రూమ్ దగ్గరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత వాళ్ళు కూడా తీయడం జరగలేదు.
హ్మ్.
అయితే ఏం చేశారు, మీరేమవుతారు బాబు అన్నారు, మేము ఫ్రెండ్స్ అవుతాము అని వాళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్.
మేము తీయము, యాజ్ పర్ రూల్గా వాళ్ళ పేరెంట్స్ ఉండాలి, వాళ్ళ తోటి బంధువులను ఉండాలి, అన్న భార్య పిల్లలు ఉంటే మేము ఓపెన్ చేస్తాం.
హ్మ్.
సరే కానిస్టేబుల్ గారు నాకు ఫోన్ చేశారు, మీరేమవుతారు సార్, మీ తండ్రి సార్ చంద్రకాంత్ గారు, మీరు ఒకసారి మణికొండకు వస్తారా అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సార్ ఇట్లా సంగతి అని చెప్పాడు నాకు జరిగిన క్యారెక్టర్.
హ్మ్.
చెప్పిన తర్వాత నేను ఇమీడియట్లీ పావుతక్కువ 9 గంటల వరకు అక్కడికి పోయినాం, మణికొండకు పోయినా, ఒక ఫ్రెండ్ని తీసుకొని బైక్ మీద పోయినాం.
హ్మ్. హ్మ్.
అందులో కూడా మా బాబు కూడా చెప్పిన, అరే మీకు ఇట్లా పోతున్నాం ఇట్లా అంటే చెప్తే నేను కూడా వస్తున్నాను డాడీ అని చెప్పి ఆయన డ్యూటీ నుంచి అక్కడికి వచ్చాడు.
అవును. హ్మ్.
జరిగిన తర్వాత పోలీసు వాళ్ళు చెప్పారు. పోలీసు వాళ్ళు నేను పోయిన తర్వాత నా డోర్ వెళ్తలేదు, ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు కాబట్టి వెళ్తలేదు సరే అంటే తన్ను అన్నాడు.
హ్మ్. హ్మ్.
తంతే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత లోపల ఇక్కడ చూస్తే ఇక్కడ బాల్కనీ ఉంది, బాల్కనీ హ్యాంగింగ్ అయి ఉన్నది.
హ్మ్. ఇంకా దాన్ని అంతకన్నా ఎక్కువ మేము కూడా అడగాలనుకోవట్లేదు. అండ్ ఇంకోటేంటంటే అది చందు గారు ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, మా పిల్లలకి నేను సరిపడా అమౌంట్ అనేది పెట్టేసి వెళ్తున్నా, వాళ్ళని బాధ్యతగా చూసుకుంటున్నా అని చెప్పడం జరిగింది. సో అంటే ఈ జర్నీలో అంత సంపాదించారంటారా?
అంటే ఆయన ఇంతకుముందుకు పీటీ సార్గా పోస్ట్ చేశారు స్కూల్లో పీటీగా.
హ్మ్. హ్మ్. పీటీగా. ఆ! ఓకే.
దాని తర్వాత అక్కడ నుంచి కొద్ది రోజులు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఓపెన్ చేశారు, నైట్లో అది చేశారు.
హ్మ్. హ్మ్.
ఇక దాని తర్వాత మెల్లగా మెల్లగా పెళ్లి చేసుకున్నారు వాళ్ళే, లవ్ మ్యారేజ్ ఈమెని చేసుకున్న తర్వాత ఇక వాళ్ళ బతుకులు వాళ్ళు బతికారు.
హ్మ్. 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 హ్మ్.
అందులో ఇద్దరు జాబ్ చేశారు.
హ్మ్. అవును.
ఇద్దరు జాబ్ చేసి ఇద్దరు దాదాపు నెలకు 3 లక్షల దాకా పేమెంట్ వస్తుంది ఇద్దరికి.
హ్మ్. సూపర్. హ్మ్.
ఇక వాళ్ళు చేసిన మాకు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఒక్క పైసలు ఇవ్వలేదు.
హ్మ్.
వాళ్ళు అంతా వాళ్ళు మంచిగానే బతికారు, మంచిగానే ఉన్నారు.
హ్మ్.
తర్వాత 5 సంవత్సరాల తర్వాత వీళ్ళు జోడైంది. ఎవరు? pavithra jayaram జోడైంది.
వీళ్ళు pavithra గారు. అవును. హ్మ్.
ఆమె వల్ల మాకు ఇవన్నీ నష్టాలు జరిగినాయి. మాకు ఇల్లు మాకు బద్దలైపోయింది, మేము రోడ్డు మీదకి వచ్చాము, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు.
ఆ! హ్మ్.
ఆమె 5 సంవత్సరాల తర్వాత ఇంటికి రావడం జరుగుతలేదు, ఇంటికి రావడం జరుగుతలేదు.
హ్మ్. హ్మ్.
పిల్లల్ని చూస్తలేడు, మమ్మల్ని చూస్తలేడు.
హ్మ్. హ్మ్.
ఏమిరా ఎట్లా చేస్తున్నావు అంటే, అది నాకు దేవత, నా ఇష్టం, నా కండే ఉంటా, నేను ఇక్కడ రాను.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు పెళ్లి గూడా లవ్ మ్యారేజే చేసుకున్నారు.
చేసుకున్నాడు, ఇష్టప్రకారంగా చేసుకున్నాడు.
ఇష్ట ప్రకారం చేసుకున్నాడు. అమ్మాయి వాళ్ళ ఒప్పుకోపోయినా ఒప్పించి మరీ చేసుకున్నారు.
వాళ్ళే ఒక వేరే ఒప్పించి చేసుకున్నది.
అవును. చాలా రోజులు రిలేషన్‌లో ఉంది.
చాలా తిరిగిండు, వాళ్ళ ఇంటికి తిరిగిండు చాలా రోజులు చేసుకుంటా చేసుకుంటాను.
అవును. హ్మ్. ఇంత ప్రేమతో చూసుకున్న అమ్మాయిని వదిలి ఇంకొక అమ్మాయితో వెళ్ళడం వల్ల మీకెలా అనిపించింది? మీరేమైనా చెప్పారా? ఇలా వద్దు నాన్న ఇది కరెక్ట్ కాదని?
నేను ఎన్నిసార్లు కూర్చుండబెట్టి టేబుల్ టాక్ 10 మంది వేరే వాళ్ళని తీసుకొచ్చి మీరు పెద్ద పెద్ద తీసుకొచ్చి కూర్చుండే పెట్టిన, మాకెవరేం చెప్పలేదు, నా ఇష్టం, నేను పోతున్నా, నేను ఇక్కడ రాను చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత 5 సంవత్సరాల దాకా ఏం చేశాడు, నెలకు 30,000 రూపీస్ ఇస్తున్నాడు వాళ్ళ ఖర్చులకి, రెంట్ కానీ స్కూల్ పిల్లలకి ఫుడ్కి ఎవ్రీ మంత్ 30,000 ఇస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆవిడ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. నేను చాలా బాధపడ్డాను. బట్ ఎవరికీ ఎప్పుడూ చెప్పుకోలేదు అని.
ఇక్కడ కొట్టడం
బట్ ఇవి కొన్ని విషయాలేంటంటే పెద్ద మనుషుల వరకు వెళ్తాయి కదా! అలా ఎప్పుడైనా పెద్ద మనుషుల వరకు ఎళ్ళాయా?
మేమున్నాం కదా, మా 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 వాళ్ళ కుటుంబము మేమే అదర్ కాస్ట్ కదా, మా కాస్ట్ కదా, లవ్ మ్యారేజ్ చేసుకోరు కాబట్టి వాళ్ళు పట్టించుకోలే.
అదే మీ వరకు అందరికి. అంటే వాళ్ళ కుటుంబం అవ్వచ్చు, మీ కుటుంబం అవ్వచ్చు. హ్మ్. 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 ఓకే.
పెళ్ళైన తర్వాత 3 సంవత్సరాలు వాళ్ళ అమ్మ ఎక్స్పైర్డ్ అయింది క్యాన్సర్ తోటి.
హ్మ్.
వాళ్ళ నాన్న ఉన్నాడు, నాన్నతో ఇప్పటివరకు సంబంధం లేదు నాన్నతోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న చనిపోయినా కూడా నాన్న రాలే.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు pavithra గారిని అతిగా ప్రేమించడం వల్ల, ఆ రిప్రెషన్‌లో వల్లే చనిపోయారనుకోవచ్చా?
<clears throat> చనిపోయాడు. ఆమె చనిపోయింది. ఆమె తర్వాత నేను కూడా పోతున్నాను చెప్పాడు ఇంట్లో అందరి ముందు చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి పని చేయనని చెప్పాడు. వెళ్ళాడు. ఆడ పోయి అదే సేమ్ అదే రూమ్లో సూ_సై_డ్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడున్న కొంతమంది ఎలా అన్నారంటే, చందు చాలా స్ట్రాంగు.
చాలా మంచి నిన్న చెప్పారు, ఎంత జనం వచ్చింది నిన్న.
సో ఆ! అంతమందొచ్చారు. అందరూ చాలా స్ట్రాంగ్‌గా ఉంటాడు. ఎలాంటి ఆటిలకి భయపడ్డు. వాడెనక చాలా మందున్నారు అని అన్నారు.
అతనికి కొంచెము ఆమెకు మందు పెట్టారు, అది ఉన్నది కడుపు తెలిసింది.
హ్మ్. హ్మ్.
మేము బయట చూపించాను.
హ్మ్.
నాకేమైంది, నాకేం కాలేదు, నేను మంచిగానే ఉన్నా కదా, నాకేం కాలేదు, నేను మంచిగా ఉన్నా, నాకేం కాదు అనుకుంటా దులిపేసుకుని వెళ్ళిపోయేవాడు.
హ్మ్.
ఎవరికి ముంగడ ఎదురుగా వచ్చి నిలబడి మాట్లాడేవాడు కాదు.
ఓకే. సో, అది జరిగుంటది.
అది జరిగింది, మాకు చూపించినాము బయట, తీసుకురండి తీసుకురండి, ఇతను వస్తలేడు మా దగ్గరికి.
ఆ! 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 అచ్చా! మళ్ళీ తీపించేస్తారేమో అని.
తీపిచ్చేస్తే ఇక్కడ ఉండిపోతాడు కదా అట్లా.
హ్మ్.
ఒక్కసారి కాదు, 2-3 సార్లు పెట్టారు.
3 సార్లు. అందుకే ఇంత స్ట్రాంగ్‌గా అయ్యుంటారు.
స్ట్రాంగ్ అయిన అక్కడి ఏదన్నా అక్కడనే ఫేస్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అండ్ వాళ్ళ పిల్లల్ని కూడా వీళ్ళు అంటే జాగ్రత్తగా చూసుకోవడం ఇలా చేశారంట.
నేను మాకు వాళ్ళకు ఇంతవరకు ఫేస్ కూడా చూడలేదండి, మేము చూడలేదు, ఇక కుటుంబం చూడలేదు.
మీరు చూడలేదు. ఆ!
మొన్న సూ_సై_డ్ చేసుకున్న ఆ రూమ్ పోవడం మొన్ననే, ఈ 5 సంవత్సరాల తర్వాత కూడా మొన్ననే ఏదో పోలీసు వాళ్ళు పిలిచారు, మా కొడుకు కోసం వెళ్ళాం.
హ్మ్. ఎళ్లారు. మీరుండాలి కాబట్టి ఎళ్లారు. హ్మ్. అంటే గత సంవత్సరం మేమక్కడ వాచ్‌మెన్‌ని అడగడం జరిగింది. సంవత్సరం నుండి ఉంటున్నారు ఇక్కడ మణికొండలో. సంవత్సరం నుండి ఉంటున్నారన్నారు. ఈ సంవత్సరం నుండి తెలియలేదా మీకు అక్కడ ఉంటారు ఇలా అనేసి?
మాకు తెలుసు సార్, మణికొండలో ఉంటున్న అందరికీ తెలుసు.
హ్మ్.
మా ఫ్రెండ్స్ కూడా పోయారు అక్కడికి, మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు మాకు అక్కడే ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఫోన్లలో వస్తుంది, మేము డైలీ చూస్తూ ఉంటాం.
హ్మ్.
అక్కడే మణికొండలో ఉంటుంది, షూటింగ్ జరుగుతుంది, షూటింగ్కి వాళ్ళు ఇద్దరు పోతున్నారు, అది కూడా పెడతాడు.
హ్మ్.
ఒక్కడు వాడు చాలా తప్పు చేసిందంటే వాళ్ళు ఎంత గలీజ్గా ఉన్నా ఫోన్లో పెట్టి దునియా మొత్తం చూపిస్తాడు.
హ్మ్.
ఈమె తిట్టడం జరుగుతుంది, ఏంటి నీ మొగడా ఆమె మొగడా అనేసి అడగడం జరిగింది బస్తీలో.
హ్మ్. హ్మ్. అవును.
మరి అంత చండలంగా పెడితే ఎవరు భరిస్తారు సార్?
అవును.
ఆమె అట్లా కూడా భరించింది. మొన్న కూడా ఆమె చనిపోయిన తర్వాత అక్కడ అయిపోయింది కదా, ఇక్కడే ఉండు, పిల్లలతోటి ఉండు, పిల్లల్ని చూసుకో, నువ్వు ఇంట్లో ఉండు, నీ జాబ్ చేస్తా అని చెప్పడం కూడా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా చేశాడు.
అంటే ఒక ఆడ వ్యక్తి అలా చెప్పడం గ్రేట్ నిజంగా.
చాలా ఈమె చాలా గ్రేట్.
ఎందుకంటే హ్మ్.
నేను చెప్తున్నాను కదా, పరాయింటి పిల్లైనా ఆమె గ్రేట్.
హ్మ్. సో, మీ ఇంటి పిల్లలాగా ఆలోచించింది.
కూతురులాగా నేను చూసుకుంటాను మొదటి నుంచి. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు కదా, కోడళ్ళు నాకు బిడ్డలే నాకు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా చూసుకుంటాను నేను.
హ్మ్.
వాళ్ళకి తెలుసు నాకు, నా గురించి వాళ్ళకి తెలుసు, వాళ్ళ గురించి నాకు తెలుసు.
అవును. హ్మ్.
అలా నాకు మర్యాదలు జరుగుతున్నాయి మాకు ఇప్పటికి కూడా.
హ్మ్. అంటే చందు చూసుకుంటే సీరియల్‌లో మంచి యాక్టర్‌గా రన్ అవుతున్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో సినిమాలు కూడా మంచి ఛాన్స్‌లొచ్చాయని విన్నాం.
విన్నాం. కొన్ని
సో, ఇలాంటి టైంలో అలాంటి డెసిషన్ తీసుకోవడం హ్మ్.
తప్పే కదా సార్. మరి మరి ఎందుకు తీసుకోవాలి? ఎక్కడైనా 10 రోజులు ఎక్కడైనా బయట ఊరికి పోయి మీ మనసు మంచిగా సంతోషంగా ఉన్నప్పుడు రావచ్చు కదా ఇక్కడికి.
హ్మ్.
ఇలా ఎందుకు చేయాడు?
అవును.
అంటే ఆయన ఉండలేకపోతున్నట్టు మాకు ఉండలేకపోతున్నా, నేను కూడా అక్కడనే పోయి కలుసుకుంటాం అని చెప్పాడు ఇంట్లో.
ఆవిడని వదిలి ఉండలేకపోయారు. So thank you so much sir.
Okay sir.
Thank you. So Chandu గారి బ్రదర్ అయితే మనతో పాటు ఈరోజు ఉన్నారు. సో అసలు ఏం జరిగింది, ఏంటి, అసలు ఈయనకి ఎప్పుడు తెలిసింది అనే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు ఫస్ట్ ఎలా తెలిసింది ఈ ఇన్సిడెంట్?
బేసిక్గా ఇదంతా ఇన్సిడెంట్ జరగని కారణం ఈ ముందు ఏంటంటే is a very strong candidate. Okay, ఇంకొకటి వచ్చేసి మెయిన్ వచ్చేసి ఈ pavithra అమ్మాయి, అది రిలేషనా మ్యారేజా అన్నది అసలు టోటల్లీ అది డిఫరెంట్ కాన్సెప్ట్. అది వాళ్ళు ఏదో అక్కడ త్రినయనిలో కలవడము, వాళ్ళు ఒక బాండింగ్ పెట్టుకున్నారు తప్ప ఇదంతా ఏమీ లేదు. అదంతా పబ్లిక్ చేసిన ఇది. ఒకటే ఎవ్రీథింగ్ is very good. వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు, ఏదయ్యారు. సో అన్ఫార్చునేట్గా మొన్న ఏదో యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ అయిన తర్వాత తనకి ఎంత బాండింగ్ ఉందో నాకు తోటి యాక్టర్ అని చెప్పేసి తను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ డిప్రెషన్కి వెళ్ళిపోయిన తర్వాత యాక్సిడెంట్ సండే రోజు అయింది. ట్యూస్డే రోజు మార్నింగ్ ఇంటికి రమ్మని నేను ఫోన్ చేశాను. ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత నేను I was trying to help me with his depression mind set అది చేశాను. అతను ఏం లేదన్నా అది ఇదన్నా నన్ను మంచిగా అన్నాడు, అంటే మాట్లాడాడు. అది అయిపోయిన తర్వాత నాకు కొంచెం లాస్ట్ 2 months 1 month నుంచి కొంచెం ప్రాపర్టీ ఇది ఉండే, మా ఇద్దరిది, అది మా బ్రదర్స్ది, ఫ్యామిలీది ఏమి లేదు, మా ఇద్దరు సంబంధించి అది మేము ఏదో డీల్ చేసుకుంటా ఉన్నాం.
మీ ఇద్దరికి
పాస్ట్ 1 year నుంచి మేము డీల్ చేసుకుంటా ఉన్నాం. అంటే గొడవలు కాదు, ఇద్దరికి పర్సనల్గా చేసుకుంటున్నాము. ఇప్పుడు అన్నదమ్ములం సెపరేట్ అయిపోయాము అన్నట్టు చేసుకున్నాము. అదొక చిన్న పని ఉండే, ఆ పని వచ్చేసి థర్స్డే పెట్టుకున్నాము. అంటే వెనస్డే రోజు కలిసాడు నన్ను, అన్న పెట్టుకుందామన్నా, ఆ రోజు డేట్ ఫిక్స్ చేసుకున్నాం కదా మనం, ఎప్పుడో ఫిక్స్ చేసుకున్నాము. ఆ డేట్ ఫిక్స్ చేసుకుంటే సరే అన్న రేపు కలుద్దామన్న మాట్లాడాడు. థర్స్డే వచ్చాడు. అంటే నేను సెపరేట్ ఉంటాం కాబట్టి రమ్మన్నాను, వచ్చాడు, మాట్లాడుకున్నాము. అది ఫైనల్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెంట్ వచ్చింది, కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడవచ్చు ఇప్పుడు కూడా, ఎందుకంటే సెపరేట్ అయినాం కదా, ఇప్పుడు నేను ఏదైనా అనొచ్చు అని చెప్పి నేను మాట్లాడినా స్ట్రాంగ్గా. ఇదంతా వదిలేసి అయిపోయింది, అది అయిపోయింది, try to get in back side, నీకు కొంచెం టైం పడుతుంది, వెనక్కి వచ్చేసి అయిపోయింది అయిపోయింది, ఏం చేయలేము, 1-2 months time పడుతుంది. 1-2 months తర్వాత నేను మాట్లాడతాను. ఈ టైంలో ఎంత ఉన్నా కానీ కంట్రోల్ చేసుకొని వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేసి get in the back mood side అని చెప్పాను. సరే అన్నాడు, అదన్నాడు, ఇది అన్నాడు. I was totally positive and confident, అంత మంచిగానే మాట్లాడుతూ ఉన్నాను. నేను చెప్తున్నా అంతా ఓకే అన్నాడు. మమ్మీ డాడీ వాళ్ళు అదే శిల్ప ఏదేదో అంటున్నారు, అవన్నీ ఏం లేవు అన్న, అవన్నీ ఏం లేవు, జస్ట్ వాళ్ళు భయపడుతున్నారు, నేను అంత వీక్ క్యాండిడేట్ కాదు నీకు తెలుసు కదా అన్న. లేదు నాకు తెలుసు నువ్వు ఎంత స్ట్రాంగ్ క్యాండిడేట్ నాకు తెలుసు.
అంటే అదే చాలా మందిని అదే అడిగాను నేను, అడిగేటప్పుడు కూడా అన్నారు అంత వీక్ క్యాండిడేట్ అయితే కాదు, physically and mentally very strong, but ఒక్కసారి ఇలాంటి డెసిషన్ తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేశారా?
నేను 101% నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజు నేను మాట్లాడిన విధానం బట్టి చూస్తే కూడా is a very strong and confident గా మాట్లాడాడు, నవ్వాడు, అంతా ఇలా అంటా ఇట్లా అంటా ఉన్నారు అనేసి నాతో కూడా అన్నారు. నేను పట్టించుకోను అంటే వాడు ఎస్ నో అదంతా ఉండదు అని గట్టిగా చెప్పాడు. థర్స్డే రోజు సాయంత్రం వరకు మాట్లాడి చేసేసి నేను బయటికి వెళ్తున్నాను వెళ్ళాడు. సరే నేను కూడా పట్టించుకోలేదు, యాజ్ కామన్గా ఉంటుంది కదా అని వెళ్ళాను. ఫ్రైడే మార్నింగ్ వీళ్ళు అంటా ఉన్నారు మమ్మీ డాడీ, అరే వాడు ఫోన్ లేపట్లేదు తమ్ముడు అని అంటే నేను ఫోన్ చేసిన లేపట్లేదు ఫ్రైడే రోజు.
హ్మ్. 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 హ్మ్.
సో నేను కొంచెం బయటకు వెళ్ళిపోయాను, నేను మెడిసిన్కి వెళ్ళాను.
హ్మ్.
నేను నాన్న ఫోన్ చేసిండు, వాడు ఫోన్ లేపట్లేదు రామ్ ఫోన్ చేయన్నాడు.
ఓకే.
మళ్ళీ ఫోన్ చేసిన లేపలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను మళ్ళీ వర్క్లో ఉన్నాను.
హ్మ్.
6:30కి డాడీ ఫోన్ చేసి తమ్ముడు ఇట్లా హ్యాంగ్ చేసుకున్నాడంట అంటే నేను స్పాట్ అని వచ్చేసి లొకేషన్కి వెళ్దామంటే లేట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
స్పాట్ అని ఉస్మానియాకి వెళ్ళిపోయింది. సో వాడి ప్రాబ్లం ఏంటంటే మేజర్ ప్రాబ్లం ఒకటే, తన తోటి యాక్టర్స్ అనేది అన్ఫార్చునేట్గా చనిపోయింది, డిప్రెషన్లోకి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
ఆ డిప్రెషన్ అనేది వాడు కంట్రోల్ చేసుకోలేకపోయాడు, హ్యాండిల్ చేసుకోలేకపోయాడు.
హ్మ్. చేయలేక. ఆ!
అదే కారణం ఒక హ్యాంగింగ్కి, అంతకంటే ఇంక ఏమీ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. కానీ అంటే అంతకు ముందు వరకు చందు సార్ యొక్క లైఫ్ వేరు, లైఫ్ స్టైల్ వేరు. ఎందుకంటే నిన్న చూసుకుంటే ఇక్కడ చాలా మంది జనం వచ్చారు. సో తన కోసం ఇంతమంది జనం వచ్చారంటే అందరి దగ్గర ఎంత మంచిగున్నారో అర్థమైంది. ఆ pavithra గారు వచ్చిన తర్వాత నుండి తన లైఫ్ మారిపోయింది. ఆ ఫ్రెండ్స్తో కూడా కలవడం తగ్గించేశాడు అని విన్నాం అనమాట.
బేసిక్గా pavithra గారి వీడి తమ్ముడు లైఫ్ రావడం, వీడు కలవకపోవడం అనేది, pavithra అనేది అమ్మాయి వచ్చేసి తనకి బాగా లైఫ్ ఇవ్వడం స్టార్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
Life in the sense shootings పరంగా కానీ ఫిలిం పరంగా కానీ ఎక్కువ మోర్ ఏమంటారు అది ఆప్షన్స్ సినిమా ఇండస్ట్రీ కానీ అది కానీ ఆమె బాగా చూపించింది.
హ్మ్. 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 హ్మ్.
ఇది తన తమ్ముని కంటే ఆ అమ్మాయి బాగా సీనియర్ యాక్టర్స్ ఆమె.
హ్మ్. హ్మ్.
సో ఆ అమ్మాయికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ ఏదో దాన్ని బట్టి వీడికి బాగా ఆఫర్స్ వచ్చాయి.
ఓకే.
ఆ టైంలో వాడు బిజీగా అయిపోయాడు.
హ్మ్.
కామన్ బిజీకి రెగ్యులర్ బిజీకి తేడా ఉంది.
హ్మ్.
అది కాకుండా మోర్ అండ్ మోర్ బిజీ అయిపోయాడు అంతే.
హ్మ్. హ్మ్.
సో దానికి అదొక బాండింగ్ ఉంది వాడికి.
హ్మ్. హ్మ్.
ఆహా నన్ను హెల్ప్ చేసింది, నాకున్న 10 ఆఫర్స్ అంటే ఈ అమ్మాయి నాకు 20 ఆఫర్స్ ఇచ్చింది అంతేగాని ఇంకేమీ లేదు ఇక్కడ.
హ్మ్. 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 ఓకే.
ఆ కలవకపోవడము, మాట్లాడకపోవడము, రాకపోవడం అనేది కాదు.
హ్మ్. హ్మ్.
సో అతను టైం వచ్చింది, ఇది కదా టైము, వర్కౌట్ చేయాలి, ఆఫీసర్ నిలుపుకోవాలన్న దృష్టిలో వాడు వెళ్ళాడు తప్ప నెగటివ్ ఏం లేదు.
హ్మ్. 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 ఆ! అంటే రీసెంట్‌గా చూసుకుంటే మీ పెదనాన్న వాళ్ళు ఎవరో చనిపోయారంట.
అవును
సో, అప్పుడు కూడా అతను రమ్మంటే వచ్చి అమ్మగారిని డ్రాప్ చేసేసి ఎళ్ళిపోయి, నేను మళ్ళీ వస్తా, కొంచెం బిజీలో ఉన్నా అన్నారంట.
అవును అవును.
సో, అంటే అంత బిజీలో ఉన్నారంటే ఆవిడ వల్ల బిజీ అయిపోయారా? లేకపోతే ఎవరైనా నలుగురు అడుగుతారనే ఒక హ్మ్.
అది టోటలీ రాంగ్ కాన్సెప్ట్. ఆ రోజు అతనికి ఈటీవీది షూట్ ఉండే ఆ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ షూట్ అనేది ఏంటంటే రీసెంట్గా కొత్త సీరియల్ని వాళ్ళు సైన్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ కొత్త స్టార్టింగ్లో వాళ్ళు ఏదైనా మిస్ అవుతే నాకు అక్కడ ప్రాబ్లం అవుతుంది, అందుకని అది కూడా స్కిప్ చేయకుండా వచ్చి వెళ్ళాడు అంతే.
అవును. ఉన్న ప్రాజెక్ట్ పోతది. హ్మ్. హ్మ్. హ్మ్.
నెగిటివ్ ఏం లేదు అక్కడ.
హ్మ్. ఇప్పుడు చూసుకున్నారా వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఇద్దరున్నారు.
అవును
సో, అంటే ఇంకా చాలా చిన్న వాళ్ళేం తెలుసుకోలేదు.
అవును
వాళ్ళకి కూడా ఫోను చేసి అమ్మని నా జాగ్రత్త తమ్ముని అని చెప్పారంట.
అవును.
సో, అంటే వీళ్ళకంటూ ఒక సెక్యూరిటీ అనేది ఇచ్చెళ్లారంటారా? అంత ప్లానింగ్ చేసారా?
నేను చెప్పాను కదా ప్రాపర్టీ ఇది అన్నాను కదా, అందులో మదర్ ఫాదర్ది ఏం లేదు కాబట్టి మా ఓన్ ప్రాపర్టీ, మా ఇష్టంగా మా ఇద్దరిది.
హ్మ్. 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 మీ ఇద్దరిది. అవును.
1-2 ఇయర్స్ నుంచి మనం అనుకుంటున్నాము సెపరేట్ అయిపోయాము, మన ప్రాపర్టీ కూడా సెపరేట్ చేసుకుందాం అని చెప్పాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పరంగానే మ్యూచువల్గా చెప్పుకున్నాం అందరి ముందు, అందరి ముందు మీరు ఏమని చేసుకోండి అని వాళ్ళు అన్నారు.
మ్యూచువల్‌గా చెప్పుకుండ్రు. ఆ! ఓకే. అవును. హ్మ్. హ్మ్. అంటే అది ఎప్పటికైనా తీర్చుకోవాల్సిందే కాబట్టి ఆ డే వచ్చింది.
మేము మ్యూచువల్గా అంతే కావాలి. అది ఇప్పుడే మేము తెలుసుకున్నాం. అమ్మ నాన్న బతుకున్నప్పుడే వాళ్ళ ముందు చేసుకొని మంచిగా ఉండడం, దూరమైన ప్రేమల దగ్గర తెచ్చుకో ఆ టైప్లో చేసుకున్నాము.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీడి ఇంటెన్షన్లో అది అన్ని చేసేసి వెళ్ళిపోతా అన్నంత అది ఆ రూట్లో ఉండడానికి మేము అంత గ్రహించలేకపోయాం అంతే.
హ్మ్. హ్మ్. సరే, ఫైనల్ అన్న, మీకు అతనికి ఉన్న ఒక మంచి బాండింగ్ ఏదైనా ఒక సిచ్యువేషన్ ఏమైనా చెప్పగలరా?
మా ఇద్దరి మధ్యలో బాండింగ్ అంటే బ్రదర్స్ కంటే ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ బాండింగ్.
హ్మ్.
అంత క్లోజ్గా తిరుగుతాం మేము, What ever it is అన్నిట్లో తిరుగుతాం మేము, అలా ఉంటాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పర్సనాలిటీస్ కానీ మా ఇండివిజువాలిటీస్ కానీ అన్నీ కలుస్తాం.
హ్మ్.
అంత క్లోజ్గా ఉంటాను నేను వాడితో, వాడు నాతో అంత క్లోజ్గా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
What ever it is, మీరు పార్టీ అంటారా, ఫిలిమ్స్ అంటారా, ఫ్రెండ్స్లో తిరిగి ఏం చేయడం అన్నీ కలిసి మేము అంత క్లోజ్ బాండింగ్ ఉంది మా ఇద్దరి మధ్యలో.
హ్మ్. హ్మ్. అంటే నిన్నటి వరకు మనతో ఉన్న తమ్ముడు ఒక్కసారిగా లేడు, ఇంకా ఈ ప్రపంచంలో లేడు, రేపటి నుండి చూడలేము అంటే ఆ ఫీలింగ్ ఎలా అనిపించింది అన్న?
నేను ఇంకా అందులో నుంచి బయటికి రాలేదు, నేను ఇంకా డిప్రెషన్లోనే ఉన్నాను.
హ్మ్.
ఏదో పద్ధతి ప్రకారంగా చేయాల్సిన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాను.
హ్మ్.
సో నేను కూడా కొంచెం బ్యాక్ రావడానికి టైం పడుతుంది నాకు.
హ్మ్.
వాడి మెమరీస్ కానీ, వాడు చేసిన పనులు కానీ, వాడు నాతో ఉన్న బాండింగ్ కానీ, వాడు ఫ్యామిలీతో కలిసిన బాండింగ్, ఇవన్నీ నుంచి బయటికి రావడానికి టైం పట్టుద్ది.
హ్మ్.
బాండింగ్కి మాకు అసలు మాటే లేదు, అంత క్లోజ్గా మేము ఉండేవాళ్ళం, అంత క్లోజ్గా.
హ్మ్. హ్మ్.
ఇంకో మరీ ఓపెన్గా చెప్పాలంటే మేము ఇద్దరం కలిసి డ్రింక్ కూడా చేసుకునేవాళ్ళం, పార్టీ చేసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
తను ఒక చిన్న పార్టీ చేసేసుకొని చలో బేటా నువ్వు తినేసి పడుకో, అంత బాండింగ్ ఉండేది మా మధ్యలో.
హ్మ్.
ఎక్కడ అన్న అంటే ఇట్లా, తమ్ముడు అంటే ఇట్లా అట్లా చేసుకోవాలి పెట్టుకోలేదు మేము ఇద్దరు.
అవును. అవును. ఫ్రెండ్స్ లాగే ఉన్నారు.
ఓ ఫ్రెండ్స్ కంటే ఎక్కువ ఉండే మేము. ఇంకా అన్నదమ్ములు ఈ సర్టన్ జనరేషన్లో ఎలా ఉంటారో అది కాకుండా టోటలీ డిఫరెంట్, అంత క్లోజ్ బాండింగ్ మా ఇద్దరి మధ్యలో.
హ్మ్. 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 ఓకే సరే, thank you so much అన్న.
Thank you అన్న.
Thank you. ఇబ్బంది పెట్టుంటే సారీ.
లేదు అన్న, thank you very much, thank you very much, thank you so much.
Right, thank you. So Chandu గారి యొక్క పెదనాన్న గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్, మీకు ఎప్పుడు తెలిసింది ఈ ఘటన అసలు ఏం
ఇది నాకు మొన్న సాయంత్రం తెలిసింది సార్, 6-7ంటికి ఇది అయిపోయిందని చెప్తే నేను నాకు శుక్రవారము మధ్యాహ్నం తెలిసింది.
ఉమ్, ఉమ్, ఉమ్. మీకు ఎప్పుడు తెలిసింది సార్? ఉమ్, ఉమ్,
తెలిసినాక హఠాహుటిన పరిగెత్తాము,
ఉమ్,
పరిగెత్తి అక్కడ చూసి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గరనే ఉండి ఇక్కడ అందరినీ మన బంధువులను చుట్టాలకు అందరికీ చెప్పాలి కదా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అలా ఉన్నాము.
ఉమ్, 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 ఉమ్. అంటే సార్, ఇప్పుడు చందు అనేవాడు చాలా స్ట్రాంగ్ అని విన్నాం, ఈ ఏరియాలో కూడా చాలా మందిని మాట్లాడాం. సో అంత స్ట్రాంగ్ వ్యక్తి ఇలా సూ_సై_డ్ చేసుకుంటారు అని మీరు అనుకున్నారా ఎప్పుడైనా?
ఎప్పుడు అనుకోలే, ఎప్పుడు అసలు ఇంతవరకు ఎప్పుడు అనుకోలే అసలు.
ఉమ్, ఉమ్,
ఆమె చనిపోయినాక ఈయన కూడా డిప్రెషన్లో వెళ్ళిపోయారు.
ఉమ్,
ఈయన ఏం రాశాడంటే నేను బతకలేను అని చెప్పాడు.
ఉమ్,
నేను
ఉమ్. అంటే ఒక 2 రోజుల ముందు అందరికీ చెప్పాడంట, నేను కూడా వెళ్ళిపోతా.
నేను ఉండా అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇక చెప్పి పొద్దున్న మా శుక్రవారం పొద్దున్న 10 ఇంటికి నుంచి 10ంటికి లేచి పోయిండు.
హ్మ్.
ఎక్కడ పోతున్నారు అంటే ఇట్లా కారు మెకానిక్ పైసలు వచ్చేటి ఉన్నాయి, అది యాక్సిడెంట్ అయింది కదా వచ్చేది ఉందని పోతాను పోయిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయిండు వెళ్ళిపోయాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని, వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, అందరిని కాల్ చేస్తే ఎవరు ఏం ఎవరు ఫోన్ చేస్తే ఎవరు లేవడతలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేవడకుంటే వాళ్ళు అంతవరకు మా తమ్ముడు ఇది ఇట్లా అయిందని అనగానే అట అట మన అది ఏమంటారు బంజారా ఏమంటారు మణికొండకి పరిగెత్తాము.
హ్మ్. హ్మ్. మణికొండ. అవును. హ్మ్.
అక్కడ వెళ్ళాము. చూస్తే వాచ్మెన్ అడిగాడు, ఇలా వచ్చిండు హాఫ్ అన్ అవర్ పండుకుండు, తర్వాత ఏం సార్ తలుపు కొడితే టిఫిన్ గిఫిన్ ఏమైనా తింటామంటే నాకేమొద్దు అని చెప్పేశాడు.
హ్మ్. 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 మీతో ఆఖరిగా ఎప్పుడు మాట్లాడారు?
ఆఖరిగా నాతోని బేస్తవారం మాట్లాడాడు సార్, బేస్తవారం మాట్లాడాడు.
హ్మ్. హ్మ్. ఏమని అడిగాడు? ఏమని చెప్పారు?
అదే అడిగాడు, ఇట్లా అయిందా పని అయింది,
అంతా బావుందా అని అన్నాడా?
నాకు అంత మంచిగా ఉంది, అంత బాగుందంటే అదే ఇట్లా అని అన్నాడు.
హ్మ్.
ఏం ఆయన మైండ్ డిప్రెషన్లో ఏం చెప్తున్నా అతనికి తెలియదు, అర్థమవుతుంది.
హ్మ్. అర్థం అవ్వట్లేదు. హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత మరి అతనికి దెబ్బలు తగిలాయి కదా! మీ ఫ్యామిలీ మెంబర్స్ మరి మీ దగ్గర ఉంచుకొని జాగ్రత్తగా చూసుకున్నారా?
ఉన్నారు ఈరోజు పిల్లలు ఉన్నారు, 2 రోజులు ఉండే ఇక్కడనే ఉండే అంత ఉండే.
హ్మ్. హ్మ్.
అయినా ఇక మైండ్ డిప్రెషన్లో
హ్మ్. హ్మ్.
తెలియదు.
హ్మ్. కానీ అంటే ఇప్పుడు చూసుకుంటే pavithra గారు అనేవారు తన లైఫ్‌లోకొచ్చిన తర్వాత నుండి మా ఇంటికి రావడం తగ్గించేశారు. మాతో కలవడం తగ్గించేశారు అంటారు.
తగ్గించాడు. కరెక్టే కరెక్టే.
అది కరెక్టేనా? హ్మ్. సో, అంటే వీళ్ళ పరిచయం సీరియల్‌లోనే అయిందా సార్? ఇంతకు ముందు ఎప్పుడైనా?
పరిచయం సీరియల్ అయింది.
హ్మ్.
అంతకుముందు భార్య భర్తలు మంచిగా కలిసి ఉండేవారు సార్.
హ్మ్. సో, అతను
పెళ్లి చేసుకున్న భార్య మంచిగా కలిసి ఉండే.
హ్మ్.
అది సీరియల్ కామనే కదా లవ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఆడమని స్త్రీని ముద్దు పెట్టుకున్నాను అది సినిమా సీరియల్ అంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అంతే.
యాంకరు అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఆయన యాక్టర్ కాబట్టి ముద్దు పెట్టుకున్నాను ఒక షార్ట్ అంటారు.
ఆ! సినిమాలే అది అంతేలే అనుకుంటా.
సినిమాలు అంటే తవ్వండి కూడా ఓడి పట్టింది.
హ్మ్. హ్మ్.
అది అట్లా.
హ్మ్. కానీ ఇంతవరకు వస్తదని ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఇంతవరకు మేము ఇంతవరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్.
చాలా బాధాకరంగా ఉందండి.
హ్మ్. ఇప్పుడు pavithra గారు చనిపోయిన తర్వాత మీరేమైనా చెప్పారా? జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఫ్యామిలీ అంటూ నీకు పిల్లలున్నారు అని.
చెప్పాను, అరే వద్దురా అన్నీ మర్చిపోరా అంటే ఇక ఆయన మైండ్ డిప్రెషన్ అదే.
హ్మ్. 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 ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. చాలా బాధపడుతూ చెప్పారనమాట. నా నా సిట్యుయేషన్ ఇలా ఉంది. నేను ఏం చేయలేకపోతాను అని అన్నారు. సో, ఆ టైంలో అంటే మీరు బయటికి పంపించకుండా ఉంటే ఈరోజు అతను ఇక్కడ ఇంట్లో ఉందురేమో.
బైక్ పంపాలంటే ఇల్లు చిన్నది ఉండే ఆడ ఫ్రెండ్స్ పోతా అది పోతా ఇది పోతా అని పోతుంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైనా ఏ మొగోడైనా కానీ ఇక్కడ పోతున్నా అని చెప్తారా? ఏదో కొంచెం పని మీద పోదాం, ఫ్రెండ్ దగ్గర ఫోన్ వచ్చింది, పని చేయ ఆఫీస్ పని ఉంది ఏదో అని పోతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా.
హ్మ్. సరే. జరుగుతుంది. Thank you sir.
Thanks.